Hi, hello, నమస్తే, welcome to plus TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కె రాజేష్ కుమార్ గారు. అంటే తన అనలిస్ట్గానే కాకుండా ఆయన ఒక లాయర్, అలాగే చలనచిత్రానికి సంబంధించి అలాగే రాజకీయానికి సంబంధించి కూడా ఆయన విశ్లేషణ అందిస్తూ ఉంటారు. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే మోహన్ బాబు గారి, అంటే ఆ వివాదం ఎలా అయిపోయిందంటే ఇంటి గుట్టు ఇంట్లో లేకుండా బయటకు వచ్చినంత రచ్చ మామూలుగా కాలేదు. ఎక్కడ చూసినా ఇదే టాపిక్ వినిపిస్తూ వస్తుంది మనకి. సో ఇక్కడ ఏంటంటే తండ్రి కొడుకుల మధ్య వివాదం, ఇవాళ తనకి ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటలైజ్డ్ అవ్వడము అంతవరకు వెళ్ళిపోయింది. అసలు దీని వెనకాల ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు యాక్చువల్గా మోహన్ బాబు అని మీరు అంటున్నారు, బట్ జనరలైజ్గా మాట్లాడుకుంటే నా సైడ్ నుంచి ఎవరి ఇంట్లో ఉండే పంచాయతీ ఇది. యాక్చువల్గా ఒకటే చిన్న క్వశ్చన్, మట్టి పొయ్యి అనే వంట కిచెన్ రూమ్ ఉంటుంది కదా, మట్టి పొయ్యి వాడతారు ఎవ్వరు, బంగారు పొయ్యి ఎవ్వరు వాడరు.
రైట్, అవును,
దాంట్లో ఏంటంటే ఎవరింట్లో అయినా పంచాయతీ ఉంటుంది. అది ఇంట్లో నుంచి అయినా సరే, ఇంటి పక్క నుంచి అయినా సరే, ఏ ఇష్యూ తీసుకోండి ఒక పంచాయతీ అనేది. చిరంజీవి ఇంట్లో లేదా, మోహన్ బాబు ఇంట్లో లేదా, మొన్నటి వరకు నాగార్జున గారి ఇంట్లో లేదా?
అవును, right
so ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేదే జనరలైజ్గా. అదేదో హైలైట్ అయిన టాపిక్ అని కాదు, మీ ఇంట్లో ఉంటుంది, మా ఇంట్లో కూడా ఉంటుంది డెఫినెట్గా.
right
so ఇక్కడ ఏంటంటే జనరలైజ్గా తీసుకుంటే యాక్చువల్గా ఆస్తి దగ్గర వివాదాలు అని ఒక కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. ఆస్తి దగ్గర ఊహాగానాలు వస్తుంటే ఏంటంటే నాకు తెలిసి, నాకున్న నాలెడ్జ్ ప్రకారం మోహన్ బాబు గారు కష్టపడి చెమటోడ్చి సినిమాలు తీసి డబ్బులు సంపాదించారు. సో దానిలో దాన్ని స్వరార్జితం అంటారు లీగల్ ప్రకారం, self acquired property.
right
So self acquired ప్రాపర్టీని not only కొడుకులు కూతుర్లకు కాకుండా నీకైనా నాకైనా ఇంకో కెమెరామెన్కైనా రాసియొచ్చు.
right
so లా అది చెప్తుంది. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఏంటంటే ఈ దారిన పోయే దాని కూడా రాసుకోవచ్చు.
right
so కొడుకులకే రావాలని ఏం లేదు. కానీ పిత్రార్జితం అంటే తండ్రి వారసు నుంచి వచ్చింది. ఇప్పుడు సపోజ్ మోహన్ బాబు వాళ్ళ నాన్న తాతకు ఒక 50 ఎకరాలు ఇన్హెరిటెన్స్గా వస్తుంది, అది మోహన్ బాబు కూడా అమ్ముకోలేదు, అలాగే ఉంది. అప్పుడు విష్ణుకి కానీ మనోజ్కి కానీ లక్ష్మి గారికి కానీ 100% రైట్స్ ఉంటాయి.
right
లా అది చెప్తుంది. 4 జనరేషన్స్ డివైడ్ కాకుండా ఉంటే ఆ ఆస్తిలో 100% వీళ్ళకి వాటా వస్తుంది. సో ఇప్పుడు ఆ గొడవలు అనేది we don't know, మనం ఇన్హెరిటెన్స్గా వస్తుందా ఆర్ఎల్స్ మన I know the ఎక్కడ వాటా ఆడుతున్నారు, ఆయన స్వరాజితంలో వాటా ఆడుతున్నారు, we don't know. So ఏంటంటే not only ఇక్కడ ఈ ఇష్యూని బేస్ చేసుకొని ఎలా ఉద్దేశించి మనం మీడియా తరపున ప్రజలకు ఏమని చెప్పాలి అంటే, మీరు మంచిగా ఉండి తల్లిదండ్రులు చూసుకుంటే ఆయన ఇష్టం ఉంటే నీకు రాసియొచ్చు, లేకపోతే నువ్వు చూసుకోకుంటే నీకు వేరే అనుకున్నా రాసియొచ్చు.
right right
ఇద్దరు ముగ్గురు కొడుకుల్లో ఒక కొడుకు మంచిగా చూసుకోవట్లేదు, ఇంకో కొడుకు మంచిగా చూసుకుంటూ ఉంటుండే అతన్ని సెల్లి చేసుకోవచ్చు. ఆ రైట్ పేరెంట్స్కి ఉంది యాక్చువల్గా.
Right.
So depends upon the which property they are fighting అనేది ఇంపార్టెంట్ యాక్చువల్లీ.
రైట్. కానీ ఇక్కడ అంటే మోహన్ బాబు గారి విషయానికి వస్తే ఇప్పుడు మనోజ్ సెకండ్ వైఫ్ అంటే తను అక్క చెల్లెళ్ళే, మేబీ మోహన్ బాబు గారికి ఇద్దరు వైఫ్, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, కానీ ఇతను సెకండ్ వైఫ్ కొడుకు, అలాగే విష్ణు అండ్ లక్ష్మి ఇద్దరు ఫస్ట్ వైఫ్ పిల్లలు. సో ఇక్కడ కూడా ఏమైనా వేరియేషన్స్ వచ్చే ఛాన్స్?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు నేను ఏమంటే ఫైనల్గా ఒక ఆస్తి గొడవ అనేది ఫైనల్గా మ్యాట్రిమోనియల్ ఇష్యూ కూడా అవుతుంది.
రైట్.
సపోజ్ ఏదో ఇంటర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, ఇవన్నీ ఫ్యామిలీలో ఇంటర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. సపోజ్ ఒక ఫ్యామిలీకి ఒక కొత్త కోడలు వచ్చింది, సపరేట్ కాపురం కావాలి అని అన్నది. సో అక్కడ తల్లిదండ్రులకి అయ్యో నా కొడుకును సపరేట్ కాపురం పెట్టినావా, నన్ను నుంచి దూరం చేసినావా అని తల్లిదండ్రులకు 100% ఆవేదన ఉంటుంది.
Right.
ఇప్పుడు ఇక్కడ హస్బెండ్ అనే పర్సన్, ఇప్పుడు సపోజ్ మీరు ఈ ఇష్యూలో manchu vishnu కానీ manchu manoj కానీ ఇక్కడ అలాంటి పరిస్థితుల్లో దాదాపు ఒక వందలాది హస్బెండ్స్ ఆ ప్లేస్లో ఉన్నారు.
Right.
తల్లిదండ్రులను వాళ్ళ మాట వినలేక, అటు కోడల మాట వినలేక మధ్యలో సతమతమైపోయిన మొగజాతిని చాలా మంది ఉన్నారు యాక్చువల్గా.
Right.
So వాటిని బ్యాలెన్స్ చేసుకుని డిసిజన్ మేకింగ్ తీసుకున్న వాళ్ళే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
Right.
Otherwise చాలా మంది మేము చూసి ఉన్నారు, జడ్జెస్ లోయర్ కోర్టులో జడ్జిలు సూసైడ్ చేసుకున్నారు అత్తకు భార్యకు పంచాయతీల్లో ఈయన బలైపోవడం వల్ల.
Okay.
కొందరు ఐఏఎస్ ఐపీఎస్ సూసైడ్ చేసుకున్నారు. North India, north India plus north east ఇండియాలో IAS IPS last 3-4 years back suicide చేసుకున్నారు.
Right.
ఆ టార్చర్ అంటే ఆ ప్రెజర్ తట్టుకోలేక.
Right. So ఇప్పుడు ఏంటి, ఇప్పుడు అంటే ఇప్పుడు ఆస్తి గొడవల్లో ఇప్పుడు వీళ్ళిద్దరికి ఏమైనా డిఫరెన్సెస్ అంటే ఇప్పుడు ఆయన ఫస్ట్ వైఫ్ పిల్లలు అవ్వడం వల్ల, ఈయన సెకండ్ వైఫ్ పిల్లలు అవ్వడం వల్ల, ఒకవేళ మేబీ స్వ ఆస్తి అయినా అంటే సొంత ఆస్తి అయినా సరే, లేదంటే తాతల నుంచి వచ్చిన ఆస్తి, ఈ పంచడంలో ఏమైనా తేడాలు వచ్చే అవకాశం ఉందా?
నూనె ఏంటంటే ఫస్ట్ వైఫ్ ఒకవేళ బతికి ఉంటే 100% పౌతి అప్లికేషన్ ద్వారా, పౌతి అనే ప్రాసెస్ ద్వారా ఎవరైనా ఇంటి పెద్ద చనిపోతే ఆ ఆస్తి అనేది వాళ్ళ భార్యకి వెళ్ళిపోతుంది.
Right.
అంతేగాని ఫస్ట్ వైఫ్కు పిల్లలకు సేమ్ రైట్స్ ఉంటాయి, సెకండ్ వైఫ్ పిల్లలకు సేమ్ రైట్స్ ఉంటాయి ఆస్తుల్లో ఒకవేళ షేరింగ్ ఉన్నప్పుడు, will deed కానీ తాతల నుంచి వచ్చిందంటే.
Okay.
కానీ సెకండ్ వైఫ్కు మాత్రం ఉండదు.
Okay.
First వైఫ్కు ఉన్న ప్రియారిటీ సెకండ్ వైఫ్కు ఉండదు, బట్ సెకండ్ వైఫ్ పిల్లలకు ఉంటుంది మళ్ళీ ఆస్తులు.
Okay.
ఎందుకంటే రక్తం, అదే రక్తాన్ని అదే జీన్స్ని ఇన్హెరిటెన్స్ చేస్తున్నారు కాబట్టి పిల్లలకు ఉంటుంది, Wife second వైఫ్కి ఉండదు మళ్ళీ.
Okay. Okay. ఓకే. అంటే సెకండ్ వైఫ్ కంటే ఆస్తిలో వీళ్ళు రాస్తేనే ఉంటుంది అంటే వీళ్ళు
లీగల్గా డివోర్స్ చేసుకొని సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే ఉంటుంది యాక్చువల్గా. సో ఫస్ట్ వైఫ్ బతుకుండి సెకండ్ వైఫ్ చేసుకుంటే మాత్రం వాళ్ళకు ఉండదు యాక్చువల్లీ.
వాళ్ళకు. ఇప్పుడు ఇక్కడ ఏమైపోయిందంటే ఇప్పుడు మీరు ఒక ఎప్పుడు లాయర్గా చెప్తూ చాలా విశ్లేషణ చేస్తూ ఉంటారు. దీన్ని యాక్చువల్గా ఒక పొలిటికల్ వేలో కూడా మనం ఆలోచిస్తే ఇప్పుడు విష్ణు ఒక మా అసోసియేషన్లో ఉండి ఈ గొడవ జరుగుతున్నప్పుడు ఇప్పుడు తను కూడా ఒక ఆన్సరబుల్, అంటే తన చుట్టూ బౌన్సర్లను పెట్టి, మనోజ్ ఇంటి చుట్టూ బౌన్సర్లను పెట్టించి ఇంత పగడ్బందీగా ఈవెన్ తనకి ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటలైజ్డ్ అయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది manchu manoj. సో దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు నేను ఏమంటే మీ ఉద్దేశం ఏంటి, అక్కడ అన్నదమ్ముల మధ్యలో ఏమన్నా?
అన్నదమ్ముల మధ్యలో అది కొట్టుకునే వరకు వెళ్ళినప్పుడు
ఏ అన్నదమ్ముల మధ్య లేదండి, ఏ అక్క అది నేనేమంటే వాళ్ళది సెలబ్రిటీ ఫ్యామిలీ కాబట్టి మీరు మీడియాలో కొట్టుకోవడం చూస్తున్నారు. ఊర్లలోకి వెళ్ళండి, అన్నదమ్ముల ఆస్తి విషయాల్లో ఎంతగానో కొట్టుకుంటారు. అక్కడ అందరి మీడియా కవర్ చేస్తే అందరి ఇంట్లో కొట్టుకునే అలాంటి ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు దీన్ని పొలిటికల్గా విశ్లేషణ చేయమన్నారు కాబట్టి మేబీ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు విష్ణు గారు మా అసోసియేషన్ చైర్మన్గా ప్రెసిడెంట్గా ఉన్నారు.
చైర్మన్గా ఉన్నారు.
సో ఎలక్టెడ్ బాడీ అది. So we don't know what will happen next. మళ్ళీ ఇంకొక ఎలక్షన్స్ వస్తాయి. సో మా అనేది రీసెంట్గా ఒక 5-6 ఇయర్స్ నుంచి అది ఎస్టాబ్లిష్ అయ్యే 10-15 ఇయర్స్ అయినా ఒక 4 to 5 years నుంచి చాలా రోల్ ప్లే చేస్తుంది మూవీ ఇండస్ట్రీలో ఇదంతా కూడా.
రైట్.
సో దానికి కూడా మేబీ రాజకీయంగా అది ఒక డెమోక్రటిక్ ఎలక్టెడ్ సిస్టమ్ కాబట్టి మేబీ ఎవరైనా దాని మీద ఇన్వెస్టిగేషన్ జరిగితే బాగుంటుంది. దాని మీద సామ వేద దండోపాధ్యాయులు ఉపయోగిస్తారు, ఒక సీట్ రాజకీయం అంటారు కదా దాంట్లో.
రైట్.
సో దాని మీద డిఫరెంట్గా ఉంటుంది యాక్చువల్గా. అంటే ఎందుకు మాలోనే కొన్ని గొడవలు ఉన్నాయి. ఏంటి మామూలుగా సపోజ్ మన జానీ మాస్టర్కి ఇష్యూ అయినప్పుడు మాలో ఉన్న సపరేట్ కొంచెం వింగ్ అనేది సపరేట్గా వచ్చి వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు.
ఇష్యూ జరిగినప్పుడు
అంటే డిఫరెంట్గా వాయిస్ రేజ్ చేశారు. టోటల్ మా డిఫరెంట్గా వాయిస్ రేసింది. ఇదంతా only analysis, we are not going any conclusion యాక్చువల్గా. సో ఇక్కడ ఎవరింట్లో అయినా అన్నదమ్ముల మధ్యలో ఆస్తుల విషయాల్లో, భార్యాభర్తల విషయాల్లో డిస్ప్యూట్స్ అనేటివి ఉంటాయి. But how we are solving అంటే ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అని తెలిస్తే ఆ కుటుంబంలో ఇలాంటి ఆస్తి విషయాలు, ఇలాంటి అన్నదమ్ముల విషయాల పంచాయతీలు, భార్యాభర్తల విషయాల పంచాయతీలు మ్యాక్సిమం రాకుండా ఉంటాయి.
right.
ఇప్పుడు నేను అనేది ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు మా విషయంలో కూడా చాలా పంచాయతీలు ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉండే. దాన్ని కూడా ఒక ప్రోటోకాల్ విధంగా అసలు తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎక్కడ పుట్టింది, మనకు బాలీవుడ్కి ఏంటి రిలేషన్స్, మన స్టామినా ఎక్కడ తగ్గింది, మన స్టామినా ఎక్కడ పెరిగింది, మన stamina definitely we have reached Oscars RRR విషయంలో కానీ అండ్ చాలా విషయాల్లో.
రైట్.
సో ఇంకా ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, బాలీవుడ్ దాటాలంటే ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి అనే విషయంలో మా కూడా ఒక ఫ్యామిలీ టైప్ కాబట్టి కూర్చొని సాల్వ్ చేసుకుంటే, అంతేగాని మనం ఒకసారి హీరో రాజశేఖర్ గారు అందరి ముందు ఓపెన్గా చెప్పారు, ఆ వీడియో ఇంకా స్టిల్ వైరల్ అవుతుంది.
అవును.
సో అలాంటివి కాకుండా ఏదైనా కూర్చొని ఒక పరిష్కారంగా దిశగా ఆలోచిస్తే ఎవరికి మ్యాక్సిమం ఒక రూపాయి ఒకరికి తక్కువ రావచ్చు, ఒక రూపాయి ఎక్కువ రావచ్చు, that's it. So అలా పరిష్కరిస్తే ఏ ఫ్యామిలీ అయినా గొడవలు అనేవి జీరో అయిపోతాయి.
సో మీరు ఇందాక అన్నారు Jani master issue. Jani master ఇష్యూలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా మాట్లాడారు, కానీ ఇష్యూ మాత్రం మా అసోసియేషన్ వరకు వచ్చింది. ఇప్పుడు manchu vishnu చేస్తున్న ఏదైతే ఇప్పుడు దాడి చేయించారు అని చెప్పేసి డైరెక్ట్గా ఫిర్యాదు చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి టైంలో ఆ పదవికి ఏమైనా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటుందా మేజర్గా?
నువ్వు నాకు తెలిసే డెమోక్రటిక్ ఎలక్టెడ్ పదవి కాబట్టి ఫ్యామిలీ ఇష్యూస్కి ఆ ప్రోటోకాల్కి ఆ బైలాస్కి సంబంధం లేదని నా ఒపీనియన్. సో ఏదైనా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన దింపాలి అనుకుంటే మేబీ ఆయన తరపున వర్గం ప్రతి వర్గాలు ఉంటాయి కదా, వాళ్ళు they might play democratical role.
ఇది
కానీ ఈ ఇష్యూకి మాకి ఏం సంబంధం లేదు యాక్చువల్. ఏదో మా ప్రెసిడెంట్ ఇంట్లో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లో గొడవలు లేవా?
అవును.
ఉంటాయి. అది ఎక్కడి నుంచి ఉంటాయి. We can't tell any particular. KCR ఇంట్లో గొడవలు ఉండకపోయి ఉంటాయా ఆస్తుల విషయాల్లో, whatever it may be.
రైట్.
So ప్రెసిడెంట్కి ఇలా జరిగింది ఎంత మాత్రం ప్రెసిడెంట్ పోస్ట్ ఉష్కాకి అంటే అది నమ్మశక్యం కాదు. దానికి దీనికి సంబంధం ఉండదు.
సో మోహన్ బాబు గారి విషయంలో ఎన్నో విద్యా సంస్థలు, ఆయనకి ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయంటూ కూడా మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఇక్కడ కూడా గొడవ వస్తుంది. ఎక్కడంటే విద్యా సంస్థల విషయంలో ఆస్తుల పంపకాలు, అక్కడ కూడా సమస్య వస్తుంది. సో ప్రీవియస్గా అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించి మోహన్ బాబు గారికి సంబంధించిన ఎలాంటి అవకతవకలు ఉన్నాయి ఆ విద్యా సంస్థల్లో?
నాకు తెలిసిన ఉద్దేశంలో జగన్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ఆ విద్యా సంస్థల అధిపతి క్లోజే. బట్ కొన్ని విషయాల్లో మనం తిరుపతిలో ర్యాలీస్ కూడా చూసాం against Jagan and against TDP. కొన్ని సందర్భాల్లో ఎవరికైనా ఇప్పుడు విద్యా సంస్థలు రన్ చేయాలంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేయాల్సి ఉంటుంది. బట్ ఆ విద్యా సంస్థల ఆస్తులకు పిల్లలకు అనేది సేమ్, మళ్ళీ స్వార్జితం పిత్రార్జితం నుంచి మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ Manchu Manoj okay self acquired property, నేను విద్యా సంస్థల్లో ప్రిన్సిపల్గానే చేశాను, అదర్వైజ్ ఎండీగా మేనేజింగ్ డైరెక్టర్ చేశాను, దాంట్లో నాకు శాలరీ మీద నేను ఇంత ఆస్తి క్లెయిమ్ చేసుకున్నానంటే he can file a suit.
Right.
Okay, property suit or మనం క్లెయిమ్ చేసుకోవచ్చు, లేకపోతే మనీ రికవర్ సూట్ క్లెయిమ్ చేసుకోవచ్చు అని లీగల్గా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఇలా సివిల్ని క్రిమినల్ చేసి అనే ఉద్దేశంలో అయితే కొంచెం కష్టం అండి సాల్వ్ కావడం. యాక్చువల్ అంటే ఈ ఇష్యూస్ అనేటివి ఇంకా కాంప్లెక్స్ అవుతాయి when it going to the criminal cases. ఎందుకంటే మీ ఇంట్లో ఇద్దరు పర్సన్స్ క్రిమినల్ కేసు కోర్టు కొట్లాడి మళ్ళీ ఇంట్లో కాపురం చేయాలి ఆర్ ప్లస్ కలిసి మూవ్ కావాలి అంటే సాధ్యపడదు. యాక్చువల్గా 80 to 90% సాధ్యపడదు. ఇప్పుడు సపోజ్ మా కొన్ని కేసెస్ వస్తుంటాయి, భార్య భర్త మీద 498 పెట్టి మళ్ళీ భర్త భార్య దగ్గర ఇంటి దగ్గర వచ్చి సంసారం చేయమంటే ఎట్లా చేస్తారండి? అది highly questionable యాక్చువల్గా.
Right.
So అలాంటి క్రిమినల్ కేసెస్ ఉన్నప్పుడు, ఫ్యామిలీ మధ్యలో క్రిమినల్ కేసు ఉన్నప్పుడు వాళ్ళు కలిసి ప్రయాణం చేయడం స్కోప్ అనేది తక్కువ. Until unless they might be compromise within ఏదో ఆవేశంలో ఎఫ్ఐఆర్ పెట్టిండొచ్చు, దాన్ని తీవ్రతను పరిగణించి ఎంబడే విత్డ్రా చేసుకుంటే 3 to 6 months చేసుకుంటే, అదే ఒక 1 year 2 years prolong చేస్తే ఆ క్రిమినల్ కేసెస్ అనేది ఇంకా రిలేషన్స్ అనేది ఇంకా దూరం చేస్తాయి. నన్ను అడిగితే ఇప్పుడు ఈ విషయంలో కూడా when ever it ఒక్కోసారి పోలీస్ మెట్లు ఎక్కితే, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే ఇంకా అది until unless it's might be compromise within short time. ఇది ఒక ఈ వివాదం అనేది ఒక 1 వీక్ లో కాంప్రమైజ్ కాకపోతే స్టిల్ ఇప్పుడు దువ్వాద మాధురి ఆ ఇష్యూ కూడా చూస్తున్నాం.
రైట్. అవును.
అదొకసారి పోలీసు మెట్లు ఎక్కితే వాళ్ళు మీ మీద వేసిన 4 కేసులు, మీరు మా మీద వేసిన 4 కేసులు, ఫైనల్ గా అది ఇప్పటికీ తేడా తెల్లారం కానే కాలే.
కాదు. అవును.
అదేదో అప్పుడే కూర్చుంటే సాల్వ్ చేసింటే పెద్ద ఫ్యామిలీ పెద్దలు ట్రై చేశారు, ఒడిశా నుంచి వాళ్ళ బ్రదర్ వచ్చారు.
అవును.
ఏదైనా ఫ్యామిలీలో ఇష్యూ విత్ ఇన్ 2 to 3 weeks, maximum 2 వీక్స్లో solve చేస్తే ఇలా అంటే ఇంకా ఇప్పుడు అవి కలవు. ఇప్పుడు ఆ విజయవాడలో దువ్వాడ మాది ఇప్పుడు ఆ కేసులు తెగదింపులు పోవడానికి 4-5 ఇయర్స్ పడుతుంది.
ఓకే. రైట్.
సో ఇక్కడ కూడా అంతే, manchu manoj కానీ ఇంకా మోహన్ బాబు గారు కానీ క్రిమినల్ యాక్టివిటీ కాకుండా, ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కాకుండా ఈ ఇష్యూని త్వరితగతిన కూర్చొని సాల్వ్ చేస్తే, ఇప్పుడు లక్ష్మి గారు దిగిండ్రని కొన్ని మీడియాలో వస్తున్నాయి.
అవును అవును.
So as the earliest as possible ఈ ఇష్యూని క్లోజ్ చేసుకుంటే వాళ్ళు కుటుంబానికి కూడా ఇలా ఏ పేరు అయితే ఉంటుందో ఇంకా మంచిగా ఉంటుంది. డెఫినెట్లీ మీ ఛానల్ నుంచి కానీ నా తరఫున కూడా ఆ ఇష్యూ అనేది ప్రాపర్టీ ఇష్యూ కానీ whatever it may be as earliest as possible close ఉంటే మీరు కూడా తెలుగు ఇండస్ట్రీకి ఇంకా ఒక రోల్ మోడల్ అవుతారు.
అంటే ఇప్పుడు ఈ కేసు ఇప్పటి వరకు ఇంకా కోర్టు వరకు వెళ్ళినట్టు ఇంకా మనకి పూర్తిగా సమాచారం రాలే.
ఎస్,
ఒకవేళ ఇప్పుడు ఇది కోర్టు మెట్లు ఎక్కితే ఇప్పుడు సెకండ్ వైఫ్ కొడుగ్గా ఉన్న Manchu Manoj only one son. So ఇక్కడ 2 పర్సన్స్ ఉన్నారు. సో కేసు ఎక్కువ అంటే ఫస్ట్ వైఫ్ లేదు కాబట్టి కేసు ఎక్కువ ఎవరి వైపు స్ట్రాంగ్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సెకండ్ వైఫ్ అయిన ఆవిడ మీద కూడా కొంతవరకు దాడి జరుగుతున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి కేసు ఎవరి వైపు స్ట్రాంగ్గా ఉండే పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్, నేను అదే చెప్తున్నాను. ఫస్ట్ వైఫ్కి సెకండ్ వైఫ్ ప్రియారిటీలో చేసుకుంటే ఫస్ట్ వైఫ్ కొడుకులకు ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. ప్లస్ సెకండ్ వైఫ్ కొడుకులకు బిడ్డలకు ఫస్ట్ వైఫ్ బోత్ జెండర్స్కి ఫేవర్గా ఉంటుంది యాక్చువల్గా.
ఓకే.
అది కేసు ఎవరి
కానీ ఈవిడ బతికి ఉన్నారు కాబట్టి మేబీ స్ట్రాంగ్గా ఉండే ఛాన్సెస్ ఉండవా?
మేబీ అంటే ఇప్పుడు ఫస్ట్ వైఫ్ మెయింటెనెన్స్ కేసులు అవన్నీ ఏమన్నా నడుస్తుంది అంటే ఆమె కలిమణి విషయంలో ఆమె వాటా ఆమెకు చెందినాకనే then మిగిలింది సెకండ్ వైఫ్ కానీ వాళ్ళ పిల్లలు కానీ ఫస్ట్ వైఫ్ పిల్లలు కానీ పంపకాలనేవి ఉంటాయి.
సో మరి అలా చూసుకుంటే ఇప్పుడు మనోజ్ చేసుకున్న అమ్మాయి కూడా సెకండ్ వైఫ్. సో తనకి ఉన్న బాబు ఫస్ట్ తన హస్బెండ్కి ఉన్న బాబు.
ఎస్,
సో ఇక్కడ కూడా ఏమైనా గొడవలు వచ్చే ఛాన్స్ ఉందా పంపకాల్లో?
అది అక్కడ ఆ ఈక్వేషన్లో మనం అనాలిసిస్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమె యొక్క ఫస్ట్ హస్బెండ్ కానీ whatever it maybe అక్కడ ఆ ఈక్వేషన్ మనం we don't know what has happen, వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారో దాని మీద ఆ ఈక్వేషన్స్ మీద ఆధారపడి ఉంటుంది.
okay. ఓకే. ఈ ఆస్తులో వీళ్ళకేం సంబంధం ఉంటుందా ఉండదా? ఇప్పుడు మనవడిగా, ఇప్పుడు ఒకవేళ పెళ్లి చేసుకున్నాడు కాబట్టి మనవడిగా అతనికి హక్కులు ఉంటాయా ఉండవా?
మనమనిగా ఉంటాయి. నేను అదే అంటున్నా, ఏమంటున్నానంటే ఆ ఆస్తి అనేది మోహన్ బాబు సొంతంగా సంపాదించి ఉంటే మనవాడికి ఉంటాయి యాక్చువల్గా. వాళ్ళ తాత నుంచి వస్తే 100% ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మోహన్ బాబు నుంచి manchu vishnu మనోజ్కి ఇంకా ఆస్తి వెళ్ళలేదు.
తెలియదు. అవును అవును.
అట్లాంటప్పుడు how can the son in law ఇప్పుడు మన మనవాడు ఎట్లా క్లెయిమ్ చేస్తారు?
Third person. Right right.
ఇంకా ఆయన ఉన్నారు కాబట్టి ఇద్దరికి ఇంకా పంపాలు కాలేదు యాక్చువల్గా. పంపాలు కానప్పుడు చిన్న చిన్న పిల్లలు ఎట్లా క్లెయిమ్ చేస్తారు? అది కాదు. నేనేమంటున్నానంటే ఫోర్ Generation ఏదైనా ఆస్తి డివైడ్ కాకుండా ఉంటే అప్పుడు మన వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది.
Okay. కానీ ఇంట్లో కూర్చొని మీరు అన్నట్టు పరిష్కారం చేసుకోకుండా ఇట్లా పరస్పరం దాడి చేసుకుంటూ ఒకరినొకళ్ళు ఫిజికల్గా కూడా ఇబ్బంది పెట్టుకుంటూ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇది ఎంతవరకు పోతుంది? ఇప్పుడు మనోజ్కి ఆల్రెడీ దెబ్బ తగలడం జరిగింది కాబట్టి ఈ ఇష్యూని ఇంకాస్త పెద్దది చేసి కేసు కంప్లీట్గా ఆపోజిట్ అయ్యే ఛాన్స్ ఉందా?
నేను అదే నేను అదే ఏదో ఇప్పుడు ఎంత పెద్ద దెబ్బ జరిగిందా, దాంట్లో ఎంఆర్ఐ స్కాన్ జరిగిందా, సిటీ స్కాన్ జరిగిందా, we don't know. Okay, so చిన్న దెబ్బ అంటే ఏదో అరే ఇదే అని కొట్టుకున్నచ్చు. బట్ అలాంటి ఇష్యూని మీరు పెద్దగా చేసుకోకుండా పోలీస్ మెట్లు ఎక్కితే నెక్స్ట్ ఇంకొక 3 months అయినాక 100% కోర్టు మెట్లు ఎక్కాలి కదా.
రైట్,
అది తెగుతుందా పంచాయతీ సంసారం తెగుతుందా?
తెగదు.
తెగదు. నేను అదే అంటున్నా, without registration of FIR కాకముందే మీరు ఇంట్లో మీరు సాల్వ్ చేసుకుంటే అది ఎలాంటి పోలీస్ స్టేషన్ కానీ కోర్టు మెట్లు ఎక్కదు. దాని తర్వాత ఇష్యూస్ అనేటివి ఇంకా క్లోజ్ అవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
Right, thank you so much అండి. అంటే ఈ విషయంలో విశ్లేషణ చాలా మందికి అసలు ఏం జరుగుతుందో పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా మీడియా ద్వారా కంప్లీట్గా బయటకు రాలేదు.
ధన్యవాదాలు. ఎస్,
సో దీని గురించి ఏం జరుగుతుందని కంప్లీట్గా ప్రేక్షకులు అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చాలా చక్కని విశ్లేషణ అందించారు. Thank you so much.
Welcome అండి.